హలో అండి, ఎప్పుడైనా sweet తినాలి అనిపించినప్పుడు రవ్వని పాలల్లో నానపెట్టి ఒక్కసారి rava kesari అన్నది ఇలా చేయండి. చాలా మృదువుగా ఉంటుంది. నార్మల్ rava kesari కంటే ఈ rava kesari చాలా చాలా రుచిగా ఉంటుంది. రవ్వని పాలల్లో నానబెట్టి చేయడం వల్ల తినే కొలది ఇంకా తినాలనిపిస్తుందన్నమాట. ఈ sweet recipe అన్నది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు తెల్ల ఉప్మా నూక సూజీ rava అంటారు కదా, అది వేసుకుని ఒక కప్పు రవ్వకి కప్పున్నర పాలు పోసుకోవాలండి. పచ్చి పాలు ఇవి. ఇలా పోసుకున్న తర్వాత మనం rava ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా పాలు పోసాక ఇలా ఉండలు లేకుండా కలుపుకుని మనం మూత పెట్టుకుని అరగంట పాటు ఈ రవ్వనే పాలల్లో ఇలా నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత చూడండి, rava మొత్తం కూడా ఇలా పాలను పీల్చేసి చక్కగా మనకి నాను ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం rava kesari అన్నది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకున్న తర్వాత ఒక పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. rava kesariలో నెయ్యి అన్నది కొద్దిగా ఎక్కువే పడుతుంది. నెయ్యి కొద్దిగా ఎక్కువ ఉంటే రుచిగా ఉంటుందన్నమాట. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత పూర్తిగా కరిగాక మనం డ్రై ఫ్రూట్స్ అన్నవి వేసుకుని వేయించుకోవాలన్నమాట. చూడండి, బాదం పప్పు జీడిపప్పు కూడా మొదటిగా మనం వేయించుకోవాలి. నెయ్యి మీ ఇష్టమండి, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే కాస్త తగ్గించి కూడా వేసుకోవచ్చు అన్నమాట. మనం మొదటిగా ఈ జీడిపప్పు బాదం పప్పుని మాడిపోకుండా దోరగా వేయించుకోవాలన్నమాట. ఇవి సగం వేగిన తర్వాత మనం కిస్మిస్ అన్నవి వేసుకుని వేయించుకోవాలి. ఇలా అన్నీ వేసుకుని మంటని లో ఫ్లేమ్ మీదే పెట్టుకుని ఇవి బాగా వేగాయి అనగానే తీసేసుకుని ఒక చిన్న ప్లేట్లో వేసుకోవాలి. నార్మల్ rava kesariలా కాకుండా ఈ rava kesari అనేది చాలా మృదువుగా ఉంటుందండి. చల్లారిన తర్వాత కూడా మంచి రుచిగా ఉంటుందన్నమాట. పాలల్లో రవ్వని నానబెట్టుకుని తయారు చేసుకోవడం వల్ల చూడండి, ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా తీసేసుకుని ఒక చిన్న ప్లేట్లో వేసుకోవాలి. అదే నేతిలో ఒక కప్పు rava వేసుకున్నాం కనుక ఒక కప్పు పంచదార అన్నది వేసుకోవాలి. rava kesariలో మనకి sweet కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, లేకపోతే చప్పగా ఉంటుందన్నమాట kesari అన్నది. పంచదార కూడా మీ ఇష్టమండి, మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకుని వేసుకోవచ్చు. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార చక్కగా సరిపోతుందన్నమాట. తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుని ఈ పంచదారని పూర్తిగా కరగనివ్వాలన్నమాట. పంచదార అన్నది మనకి కరిగేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ మనం మరిగించుకోవాలి. కాసేపటికి చూడండి, పంచదార మనకి పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందాకలా మనం పాలల్లో నానబెట్టుకున్నాం కదా, ఆ rava అన్నది వేసేసుకోవాలన్నమాట. ఇలా పూర్తిగా కరిగిన తర్వాతనే వేసుకోవాలి. ఇలా మనం నానబెట్టుకున్నటువంటి పాలల్లో నానబెట్టుకున్నటువంటి rava మొత్తాన్ని కూడా ఇప్పుడు వేసేసుకుని ఉండలు లేకుండా మనకి నెయ్యి పైకి తేలేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మనకి నెయ్యి పైకి తేలుతుందో అప్పుడే మనకి rava kesari అన్నది తయారైనట్లన్నమాట.
మొదటిగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చాలా తక్కువ టైంలోనే మీకు sweet తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈ rava kesari ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ యాలకుల పొడి అన్నది వేసుకోవాలన్నమాట, మంచి ఫ్లేవర్ కోసం. ఇలా యాలకుల పొడి కూడా వేసుకుని మొత్తం కలిసేలా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. rava kesari ఎప్పుడైతే మనకి అంచుల వెంట మనం వేసుకున్నటువంటి నెయ్యి కనిపిస్తుందో అప్పటి వరకు కూడా మనం ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, కాసేపటికి కలర్ కూడా మారింది. మనకి మనం వేసుకున్నటువంటి నెయ్యి కూడా మనకి పైకి తేలుతుంది కదా, అంటే మనకి rava kesari అన్నది తయారైపోయినట్లు. ఇలా జారేటట్టుగా ఉంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకుని కలుపుకోవడమే. కాస్త చల్లారిన తర్వాత తింటే ఇది చాలా రుచిగా ఉంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తినేస్తారన్నమాట. ఒక్కసారి rava kesari అన్నది ఇలా రవ్వను పాలల్లో నానబెట్టి చేయండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుంది rava kesari అన్నది. చివరిగా మనం ముందుగా వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకుని ఈ డ్రై ఫ్రూట్స్ కూడా చక్కగా కలిసేలా కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సింపుల్ అండ్ టేస్టీగా ఎప్పుడంటే అప్పుడు ఇలా sweet recipe మనం తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.